Please like and subscribe. ఇంకా కౌశికి ఇంట్లో వాళ్ళతో ప్రమాదం ఉందేమోనని చెప్పి ఇంకా కేదార్కు దాత్రి చెప్తుంది. వదిన ప్రెగ్నెంట్ కావడం వైజయంతికి నిషికాకి ఇష్టం లేదంటుంది. ఆమెకి అబార్షన్ అయ్యేలాగా వాళ్ళు ట్రై చేస్తున్నారని చెప్తూ ఉంటుంది. ఇంకా నువ్వు చెప్తుంటే నాకు అదే డౌట్గా ఉంది దాత్రి అని చెప్పి అంటాడు. కానీ అక్క ప్రెగ్నెంట్ అయితే వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటి దాత్రి అని చెప్పి కేదార్ అడిగితే, వదిన మీద ఎంత కోపం ఉన్నా కడుపులో ఉన్న బిడ్డను కడుపులోనే చంపాలనుకుంటున్నారు అని దాత్రి చెప్పడంతో ఇంకా కేదార్ షాక్ అవుతాడు. అయితే ఇప్పటి నుంచి మనలో ఎవరో ఒకరు అక్క పక్కనే ఉండాలని చెప్తాడు. ఇంకా యువరాజ్ కమలాకర్లను అనుమానిస్తూ ఉంటుంది దాత్రి. వాళ్ళు ఏం చేయడానికి ఈ ఊరొచ్చారో తెలియదు కానీ వాళ్ళ పని మాత్రం జరగనివ్వకూడదు అనుకుంటారు ఇద్దరు. ఇంకా తర్వాత పరంధామయ్య ఆదిలక్ష్మి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గెటప్లో వచ్చి ఇంకా పీటల మీద కూర్చుంటారు. ఇంకా యువరాజ్ బాబాయ్ నేను వెళ్ళి విగ్రహాన్ని వెతుకుతాను, ఎవరైనా వస్తుంటే నాకు ఫోన్ చేయని చెప్తాడు. ఇంకా కమలాకర్ అలాగే యువరాజ్ అంటాడు. ఇంకా కౌశికి బొట్టు పెట్టండి మావయ్య గారు అంటే ఇంకా కేదార్ తీసుకోండి అని ఇస్తాడు. ఇంకా దాత్రి కమాన్ పిన్ని గారు వేయండి అని చెప్పి అంటుంది. ఇంకా యువరాజ్ లోపల విగ్రహాన్ని వెతుకుతూ ఉంటాడు. ఇంకా మరోవైపు అందరూ షష్ఠి పూర్తి వేడుకలో సంతోషంగా ఉంటారు. ఇంకా జగదాత్రి పిన్ని గారు ఈ రింగు మాత్రం ముందు మీరే తీయాలి అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ ఏంటి తీసేది మావయ్య గారు, మీరు అస్సలు తగ్గొద్దు, రింగును మీరు కూడా తీయాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా భాగ్యలక్ష్మి అమ్మా నాన్న చేతిలో ఉన్నా కూడా సరే తీసేసుకో సరేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా దాత్రి సరే వేస్తున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా దాత్రి రింగు వేయగానే ఆదిలక్ష్మి తీస్తుంది. ఇంకా దాత్రి కౌశికి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా సరే మరోసారి ఉంది కదా అంటాడు పరంధామయ్య. ఇంకా రెండోసారి పరంధామయ్య గెలుస్తాడు. ఇంకా మూడోసారి ఆదిలక్ష్మి గెలుస్తుంది. ఇంకా తర్వాత ఆదిలక్ష్మి ఇంకా అందరికీ భోజనాలు రెడీ చేయమని ఇంకా సురేష్కి చెప్తూ ఉంటుంది. ఇంకా పరంధామయ్య బట్టలు మార్చుకుంటానని ఇంకా పైకి వెళ్తాడు. ఇంకా కమలాకర్ యువరాజ్కి ఫోన్ చేసి పరంధామయ్య వస్తున్నాడని చెప్పడంతో ఇంకా యువరాజ్ అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా తర్వాత పరంధామయ్య కిందికి రావడం చూసి ఇంకా నిషి ఏంటత్తయ్య ఈ నవ్వులు ఈ సంతోషాలు అంతా నిజమేనా లేక నాటకమా అని చెప్పి అంటుంది. ఇంకా వైజయంతి నాటకం కాకపోతే ఇంకేంటమ్మి, ఇన్నేళ్ళు విడిగా ఉన్నారంట, ఇప్పుడు కౌశికి నెల తప్పిందంట, ఇదంతా నాకేం సరైన వ్యవహారంలా అనిపించడం లేదని చెప్పి వైజయంతి అంటూ ఉంటే ఇంకా కాచి అక్క బావ ముఖం చూస్తేనే మండిపడేది, అలాంటిది ఇద్దరు కలిసిపోయారంటే నమ్మబుద్ధి కావడం లేదు పెద్దమ్మ అని చెప్పి అంటే ఇంకా నిషి అయినా కడుపు అనగానే అన్నయ్య వాళ్ళ అమ్మ నాన్న అంత సంబరపడిపోయారేంటి, అసలు అది ఎలా సాధ్యం అన్న ఆలోచన కూడా రాలేదు అత్తయ్య వాళ్ళకి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా వైజయంతి ఎందుకు వచ్చిద్ది ఉండదమ్మి, బయట పెట్టి అడిగితే పరువే పోతుందనుకున్నారో ఆస్తే పోతుందనుకున్నారో. ఇంకా అందరూ కలిసి పరంధామయ్యకు అనుమానం వచ్చేలాగా మాట్లాడుతూ ఉంటారు. మెట్ల మీద నిలబడి అంతా విన్న పరంధామయ్య ఇంకా ఒక్కసారిగా కోపంగా కిందకి వస్తూ కౌశికి కౌశికి అని ఇంకా అరుస్తూ ఉంటాడు. ఇంకా కౌశికిని కోపం చూస్తూ ఉంటాడు. ఇంకా అందరూ పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇంకా పరంధామయ్య కోపంగా మందు తాగుతూ ఉంటాడు. ఇంకా నిషి వైజయంతి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఇంకా కిందికి వస్తాడు. ఇంకా పరంధామయ్య చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా నిషి ఏంటత్తే మనం అంటించిన నిప్పు అగ్నిపర్వతంలా బద్దలవుతుంది అనుకుంటే ఇలా మందు తాగి సైలెంట్గా వచ్చాడేంటి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా వైజయంతి అది సునామీ ముందు ఉండే నిశ్శబ్దం అమ్మి, ఇక మందంటావా చుక్క లోపలికి పోతేనే మాట బయటికి వచ్చేది, నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కౌశికి ఏమైంది మామయ్య, ఎవరైనా ఏమైనా అన్నారా, మీరు వచ్చి కూర్చోండి మాట్లాడుకుందాం అని చెప్పి అంటే ఇంకా పరంధామయ్య ముట్టుకోకు, నా ఇంట్లో నుంచి బయటికి పో అని చెప్పి అంటాడు. ఇంకా కౌశికి వార్నింగ్ ఇవ్వడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా వైజయంతి నిషి వాళ్ళేమో సంతోషంగా ఉంటారు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని దాత్రి అడగగానే ఇంకా పరంధామయ్య కౌశికిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు అని ఆదిలక్ష్మి చెప్పగానే ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.